సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సంపద సృష్టించడంలో వెనకబడిపోయి అప్పుల సృష్టిలో మాత్రం అసలు బుల్లెట్ ట్రైన్కు మించి వేగంగా దూసుకెళ్తూ ఉంది. పోయిన మంగళవారం, మొన్ననే ఇప్పుడు గడిచిన మంగళవారం రోజు 4,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ 2 రోజుల్లో వచ్చే మంగళవారం నాడు మరో 6,500 కోట్ల రూపాయలు అప్పు చేయబోతూ ఉన్నారు. అంటే ఒక వారం రోజుల్లోనే 10,500 కోట్ల రూపాయలు సర్కారు అప్పు చేస్తూ ఉంది. 10,500 కోట్ల రూపాయలు. అంతేకాదు, నెక్స్ట్ ఈ 3 నెలల్లో, నెక్స్ట్ రాబోయే 3 నెలల్లో 17,500 కోట్ల రూపాయలకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆర్బీఐ దగ్గర అప్పు చేయనుంది. ఈ మేరకు అఫీషియల్గా ఆర్బీఐఏ అప్పుల క్యాలెండర్ ప్రకటించింది. నెక్స్ట్ 3 నెలల అప్పుల క్యాలెండర్. అందులో చంద్రబాబు నాయుడు గారి అప్పుల క్యాలెండర్ చూస్తే రాబోయే 3 నెలలకు 17,500 కోట్ల రూపాయలు అప్పు చేయబోతూ ఉన్నారు. ఓయబ్బో, అసలు మామూలుగా అప్పులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మంగళవారం వెళ్ళి 1000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వస్తేనే అబ్బా ఏమి ఎంత అద్భుతంగా అని అంటే ఆ స్థాయిలో కథనాలు విమర్శలు కనిపించాయి. ఇప్పుడు వారం రోజుల్లో 10,500 కోట్ల అప్పు, రాబోయే 3 నెలల్లో 17,500 కోట్లు, అసలు కని విని ఎరుగని రీతిలో ఈ 1.5 సంవత్సరం పైన కాలంలో చేసినటువంటి అప్పులు. మళ్ళీ అప్పులను పెద్ద స్థాయిలో సమర్థించుకోవడం, వాళ్ళ పత్రికలేమో రుణ సమీకరణ అని హెడ్డింగ్లు పెట్టడం, కొత్త కొత్త క్రియేటివ్ స్టెప్పులు రా బాబు వీళ్ళైతే. సంపద తగ్గిపోతూ ఉన్నా, జిఎస్టీ వసూలు తగ్గిపోతూ ఉన్నా, గ్రోత్ మైనస్లో కనిపిస్తూ ఉన్నా దాన్ని పాజిటివ్గా చూపించుకుంటూ కూడా కథనాలు రాస్తారు మహానుభావులు. సీరియస్లీ వీళ్ళకి ఏది పాజిటివ్గా అనిపించి స్క్రిప్ట్లో పనికొస్తుందో ఆ స్క్రిప్ట్ సినిమా డైరెక్టర్ల మాదిరి తీసుకొని ముందుకెళ్తూ ఉంటారు. కానీ ఈ స్థాయిలో అప్పులు అసలు జనాలు నాకు తెలిసి పట్టించుకోవడం ఆపేసినట్లున్నారు ఇంకా ఈ స్థాయిలో అప్పులు.